హాయ్ అండి, roti మేకింగ్ వీడియో అడిగారు కదా, సో ఇప్పుడైతే చేస్తున్నాను. ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను, రెండు ఈక్వల్ అమౌంట్లో. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. అవన్నీ ఫస్ట్ బాగా కలుపుకోవాలి వాటర్ లేకుండా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. దాని తర్వాత కొంచెం గోధుమ పిండి చేతిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం పిండి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకోసారి ఒక 5 మినిట్స్ వరకు కలుపుకోవాలి. లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని చేతికి రాసుకొని అయితే అప్పుడు కూడా ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. పిండిని బాగా మెత్తగా తడుపుకున్న తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక క్లాత్ కానీ దాని మీద వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత చిన్న చిన్నగా ఇలాగా ఉండలు చుట్టుకోవడమే, స్మూత్ గా చేసుకోవాలన్నమాట ఈ జొన్న పిండి కలిపి. ఈ రోటీలు నేను నాకు తెలిసినట్టుగా ఇంకా నేను చేస్తున్నట్టుగా బాగా వస్తాయి కాబట్టి చెప్తున్నాను.
ఇప్పుడు
అది కూడా అడిగారు కాబట్టి. ఇంకా నాకన్నా బాగా చేసే వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఈ వీడియో కానీ చూస్తూ ఉంటే ఏమైనా టిప్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, మిగతా వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ రోటీలను అయితే స్మూత్గా ఒత్తుకోవాలి, లేకపోతే పీటకైతే అంటేస్తుంది.
మనము కదా
ఫస్ట్ ఆ ముద్దనైతే ఒకసారి పొడి పిండిలోని ముంచుకోవాలి. దాని తర్వాత మెల్లిగా ఇలా స్మూత్గా చేసుకోవాలి.
ఆయిల్
ఏం రాయనవసరం లేదు. ఇంకా రెండోసారి కూడా ఆ పిండిలో అయితే ముంచనవసరం లేదు, స్మూత్గా అయితే పాముకోవాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇలా అయితే నేను అన్ని రోటీలు చేస్తాను.
సరిపోతుంది.
ఫస్ట్ అయితే పెనం బాగా కాల్చుకోవాలి, అంటే వేడిగా ఉండాలన్నమాట. దాని తర్వాత సిమ్లో పెట్టేసి ఒక 1 మినిట్ ఒకవైపు, ఇంకో 1 మినిట్ ఇంకో వైపు ఫస్ట్ కాల్చుకోవాలి. దాని తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలన్నమాట.
roti
చివర్లు అలాగా అట్ల కర్రతోని ఒత్తుకుంటూ గట్టిగా అయితే చివర్లు కూడా కాలుతుంది. నీటి జొన్న పిండి కాబట్టి కొంచెం లేటుగా కాలుతుంది. అది కూడా సిమ్లో పెట్టుకొని కొంచెం పేషెన్స్తో కాల్చుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ వీడియోకి అయితే ఇంకా ఇంతే, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను.
ఈ.